వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో ఉన్నాను ఎడపులు చూస్తే తలవట్లేదా అడవిలో అన్నలం నేను మాత్రం తప్పుని తప్పులు కూడా ఉంటారట అన్నలు ఉన్నప్పుడు తమ్ములు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు వెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయండి రా కంట్రోల్ నేను ఇంకా అబ్బాయి అనుకున్నా అడవిలో కూడా సాలే ఆయితం ఆసిరిపోయింది పొరపాటు అయిపోయిందక్క నీ తీసుకొచ్చినట్టు మినిస్టర్ భగవాన్ చేసిన పాపాల్లో నీ కూడా పావల వాటా ఉందని తెలిసింది అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడ తీసుకురామన్నాడు పావల వాట వాడివే ఆయన చేస్తుంటే నేను పక్కన నుంచి చూసాను తప్ప నాకు అందులో ఐదు పైసలు వాటా కూడా లేదు నీ మీద ఆ మొక్క నువ్వు మా అన్నవి చెప్పుకో ఆయన ఎవరు అన్నలకి అన్న రామన్న ఇలియాస్ రవన్న అన్న కసలే హైబీపీ నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పి కింద ఉంటావు లేకుంటే హెల్ పైకే ఆయన ఎక్కడ అడిగి అడుగు అడిగో చూడు అన్నా గారు వస్తుండ్రు ఎక్కడ కూర్చో ఆ భూస్వామి ఆ మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చి రాబందులు అవుతారో ఎక్కడ నగారిన అన్నార్థుల గుండె మంటలు రాక్షస రాజ్యాలను అంత అక్కడ రామన్న ఆలయ కొన్ని వేల మంది పుడతారా అన్న మాట్లాడింది తిరిగేనా నాకు ఒక్క ముక్క అర్థం కాలే డైలాగ్స్ అర్థం అక్కర్లేదు ఎమోషన్ అర్థం అయితే నువ్వు తక్కువ తినలేదు ఓహో ఓ వీడే భగవాన్ బాహమర్ది ముందు వీడి సంగతి చూసేతరువాత వీడి సంగతి చూద్దాం కంప్లీట్ అది కుండల్లో నా జనాల్ని మోసం చేస్తారంట రేయ్ ఈ సర్పంచ్ సర్పెన్ సంపత్రవ్ చందల్ వసలు చేసినప్పుడు ఎక్కడ దాచాడు వాడు బలమేంటి బలహీనతలేంటి టోటల్గా వాడు మూమెంట్స్ ఏంటి రేయ్ చెప్పురా బిపి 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 చెప్పురా అమ్మ ఇంత నీకు తెలుసు చెప్పు నాకు తెలీదు నిజంగా తెలీదా నిజంగా తెలీదు ఏమీ తెలియదా నీకు ఏమీ తెలియదా నువెందుకొత్త ఒరేయ్ ఎర్రడ అన్నా వచ్చే రావులమ్మ అన్నా ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్కోండి ఓ వీని సంగతి ఏంటి దడకు తోటి బాణం కాకుండా వెరైటీగా గొంతు బుర్కి కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి క్విక్ ఎందుకు నువ్వు కొరికేది నేను చెప్పకపోతేగా నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యథావా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజెక్షన్లు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్తన్యాలు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికంటే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ చీర కట్టిన సొంగంగా చేస్తారండి ఏమండి మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తానండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఉప్పు కానీ ముద్దు లేకపోతే మాత్రం మోజు పడ్డా అంతే ఇంకొకటి రెండేళ్ల అరక వెళ్ళి గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే ఐటమ్స్ అంటే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ రెట్టించాడు అందుకే చూసారా చెప్పాను ఇక నేను బయలుదేరానండి స్వామి ఏంది లేదు కరకరపడరేంది ఈ గుడారాడయ్యి ఓ అమ్మో నన్ను లేచిపోయారు ఈ అడవిలో ఏక ఆమ్లెట్ గావరి చుట్టూ తో ఏమో ఇక్కడి నుంచి బయటపడే దా శ్రీ ఆంజనేయ ప్రదనా తడకం కూడా నాకు పుట్టి రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మన ఇల్లు మనుషులు అడవిలోకి వచ్చింది ఏంటి నా ఇంటి ఎదురు పాటలోనే నన్ను కట్టేసి అడవిలాగే బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు బావా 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 ఇప్పుడు ఈ విషయం బావకు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా అతను ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు తుచ్ సాంబార్ బుడ్డి రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మసికల్స్ లో నిషేధమైన మత్తు మందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తు మందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఏంట్రా మన ఫార్మాసిటికల్స్ మీద ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడమేంటి సీ చేయడమేంటి అరెస్ట్ లేదు ఇంకా నయం బావా అది వినామి పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉందనుకుంటున్నారు అది నిజంగా నీదే అని తెలిస్తారా ఈ పాటికి నీ పదవి పోయింటే అది అరెస్ట్ చేసి ఉండేవాడు ఒక్కరో వేసి ఒక్కరో ఉండేవాడు అసలు విషయం మన వాళ్ళే ఎవరో ఇచ్చేస్తుంటారు నిజమే బావా నీకు మత్తు మొదలు తయారు చేసే బ్యావర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటి నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్ తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు మన దగ్గర చెప్పింది ఇదంతా ఆండల పని ఉంటుంది మనం చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్ చుప్ సంబార పుట్టి ఎవరు చెప్పుంటారంట బాబా చిచ్చి చిచ్చి చిన్న నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరు ఏదో టెన్షన్ లో ఉన్నారని టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా వాయించండి చివరంజలి అలాగే నేను చెప్పింది ఆరగం కాదు అది ఫోన్ రాగం బాబా సెల్ఫోన్ సెల్ఫోన్ హలో ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం ఫ్యాక్టరీ గుట్టు పట్టు బయలు బాండు ఎలా ఉంది మన దెబ్బ నొప్పి తెలుస్తుంది కానీ బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే వాడే ఆ వాడు మొగాడు వాడు బగాడు అన్నావు ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు చెప్పుకోలేని చోట సెకండ్ లేచినట్టు అయిపోరా నీకు ఏందరా పరిసర అంతా ఒక్కసారి ఊ అని రాదే ఊ అంటే ఏం చేస్తామే అనరాదు బాబా ఒకసారి ఊ అని వాడు ఏం చేస్తాడో చూద్దాము అందుకనే మా బాబు ఊ అన్నాడు నేను ఎప్పుడు నువ్వు బిగేదేందు త్రయంబకే దేవి నారాయణి నమోస్తు ఏం పాండు ఏంటి అష్టోత్తరమా సహస్రనామా వచ్చినాయి అష్టోత్తరమే కానివ్వండి సరే అంజలి మూలా నక్షత్రం సింహరాశి నువ్వు ఎప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకోవచ్చో అంతేగా అమ్మారు చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకేం సమస్యలు ఉండవు పాండు నేనంటే నీకెందుకంత చెప్పు అసలు నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండె చెప్పు పిల్లలకు సాయం చేశారు ఏదో చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్నాడు ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను ఈ సెటప్ అంతేగా సున్న పోతులాగా ఎంతమంది ఉన్నారు నేను అక్కడిని అయినా సరే అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అదే చిన్న కత్తిది సత్తా వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడ ఉంది స్వచ్ఛత వాళ్ళకి కానీ బలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన ఆ పాండు గారు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో ఫట్లు కట్టుకుని పడకశీలో ఉన్నారు లిస్ట్ చెబుతా విను ఆ నరసింహ గాడికి నడువు అవుట్ నల్లసీరు గాడికి మెడ అవుట్ ఖాళీ గాడికి కాలు అవుట్ చిన్న గాడికి చెయ్యి అవుటు ఇక ఊను ఊను అని చేత బలవంతంగా ఊగుడుచుకుపోయాడే పెట్టాగాడు వాడికి అన్నం తినే చేతితో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్ అని కాదు ఆ పాండుగడు వచ్చేస్తాడా లేదా దొంగ చచ్చిన వాడు నయం దెబ్బ పడిపోను ఆడన్ని కూడా తగలుంటే ఎంత ప్రమాదం జరిగేది వీళ్ళ అమ్మ గడుపులు ఇంత అన్యాయం చేస్తారా నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే డాక్టర్ చెప్పాడు కదా సుందరి నువ్వు రావే వెళ్ళిపోతాను మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా అసలు ఇదంతా నా వల్లే కదా నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దు ఉండాలిగా పొరపాటు నాకు మీ మీద ఉన్నది జాలి కాదు అభిమానం దానికి హద్దు ఉండదు ఒకసారి యుద్ధం ఉంటే మొదలయ్యాక ఎవరొకరు గెలిచేవరిక ఆగదు ఆటలో అయినా పోటీలైనా నాకు గెలవటమే తెలుసు మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే Đi đi. Trời đi Sundari! Oh. Sundari! Andy. ఈ వేళు తీసుకెళ్ళి వాడకా సోళ్ళు తొడద్ సరే మసిగుడ్ ఎక్కడా మీకు ఎందుకండి ఇవన్నీ పాండు ప్లీజ్ నిలబడి ఎంత మంచి వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లోనే చూడగలని వాడు అంజలి ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు అవును మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడటం అనేది అందరికీ దక్కదు దృష్టం కాదే అవును ఆ అదృష్టం అందరికి దక్కదు ఏమండి ఏమండీ హాయ్ ఏమండీ వాయ్ ఎదురుంటి వెంకటలక్ష్మికి ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకైన ఎంకరా లావిడికి విడాకులు ఇచ్చేట ఏకైచ్చేమంటే చీ చీ పెళ్లి ఇన్నాళ్ళైనా ఓ నగాలు నట లేదు ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి ఏం చేయమంటావే ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను అన్నమైన మానేస్తాను కానీ ఆసనాలు మాత్రం అన్న లోపం నీలో పెట్టి కానీ లోపం నాలో కాదు మీలోనే ఉంది నీలోనే ఉంది మీలోనే చంపేస్తాను నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పర్సుపోతలే పోతాయి అలా అన్న బాగుంది ఏంటిది పోయేది మనమే కదా ఆసనాల వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం కదా ఇప్పుడు ఎలా వేయాలో చూద్దాం మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చదువుల్లో నమస్కరించండి

ఏ ఎముకో పుట్టుక్కు నిరిగింది అనుకో చటుక్కును మంచం ఇస్తావు పాడెక్కే వరకు ఆసనాలు మాండు అది నా వీక్నెస్ వీక్ పెర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఏంటి వాట్ ఇస్ ద ప్రాబ్లం ఐ వాంట్ టు నో ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది నువ్వు రావడమే ప్రాబ్లం ఇదేంటి రా షట్ కాలీఫ్లవర్ పెట్టావ్ నెహ్రూ గారు రోజుల పెట్టడం కామన్ అందుకే నేను వెరైటీగా కాలీఫ్లవర్ పెట్టా నెహ్రూ గారు రోజ్ ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఎస్ ఎస్ మీరు కూడా నాలగ కొత్తగా థింక్ చేయండి మీరు మేధావిని అనిపించుకోండి ఓ పంజే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటది

పగబిడ్ అయితే పుట్టిండు బాబా అదే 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 ఇన్నాడా నుంచి నీ ఎంబడు తిరుగుతున్నా గాని నీ ఉదార నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నావే నీ టేస్టు నీ పిచ్చినార్తరం మండ ఏ మొత్తం రాసి పోతుగా నోర్మే ఇది ఎవరు తెలియదుంటుంది రాత్రి నుంచి అయ్యే కావాలి అయ్యే కావాలని ఒకటే ఏడుపు ఎవడు వీడ నల్లెత్తడు ఒక ముందు పెట్టి పనుడు గారు రంగు అయితే తెల్లదే గానీ పోలికలు మాత్రం డిక్కులాగే ఉన్నాయి బావా వీడు నా కొడుకు ఏంట్రా కాదని గ్యారంటీ ఏంటి వీడి వాడు వాడే వీడు అన్నా అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి కదా నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు అనేది మా బావను కూడా సీతమ్మ వర్లాగా మంటలు తొక్కమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు పెట్టు దూకు తోడలేదు ఏం బావా దూకడంట ఈ దూకటాలు దాకటాలన్నీ పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అని అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ అయినా నేను రేడీ బావో తొందరపడి కమిటీ కావద్దు ఇట్లా చెప్తా టెస్ట్ అంటే టెస్ట్ అనుకుంటామైంది కుట్టు పూర్వత్రాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో గనక వాడు నిజంగా నీబిడ్ బయటపడింది అనుకో ఆ అంకాలం గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జొంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నిన్ను చూడాలనుకుంటే అడవికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దాన్ని చూసినా గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండా పైగా ఆ రోజు తమరు మందు కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడ నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాలు కుట్రా దీన్ని నేను ఖండిస్తున్నాను మాట రాకుండా నేను ఇక్కడి నుంచి ఒక తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్నా కొండజాతి తెలిసింది కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్ళందరినీ గాయపరిచి అంకమ్మను తీసుకువెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి బావా నువ్వు ఏంటేంటి బావా నిన్ను ఏమీ తినట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీనో ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడద్దు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మినిస్టర్ భగవాన్ పనే ఏంటుంది తెలుసుకోవాలా బావా ఫోన్లే ఒక మంచి పని చేశావు స్కూల్లో జరిపించావంటగా బయట చెప్పుకుంటున్నారు తల్లి కాదు లేపేసావు నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు తీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు ఇదేదో నీ నాశనానికి వచ్చినట్టుంది బాబు అద్ది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ గడే మనుషులను పంపించి ఈ నాటక వాడి చుట్టాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను ఆ మట్టిని దగ్గరకు వచ్చి వయసండి అది పచ్చివతను ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు పీక్కుండా ఉంటాడు వేధవ అవును పండు నాకు ఒక డౌట్ అంత ధైర్యంగా డిఎన్ఏ టెస్ట్ చేయించమన్నా ఉంటా దానికి భగవాన్ గారు ఒప్పుకుని ఉంటే ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు ఇదిగో లాయరు నువ్వు తెలుసుకోవాల్సిన డౌట్ ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పినా పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకాన్ని రక్తి గట్టించింది నువ్వు నాకు మాకు భయం ఏంటన్నా సరేనమ్మా ఎందుకనే మంచిది నేను చెప్పే వరకు ఇంటి పట్టునే ఉంటాను ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీని తెనికి ఎవరు కవల్లిసిన కుట్ర కుట్రని మీరు అంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ హస్తం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ గిరిజనమాయి కేసు వాట్ ఈస్ ఆల్ దీస్ అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ ఇది నిజం నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పెరిగేస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా చెప్తున్నాను మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు